నమస్కారం పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండి తోటి ఎమ్మెల్యేలకు చీరలు గాజులు పంపిస్తున్నాయని చెప్పేసి మీడియా జరిగింది మాట్లాడడం జరిగింది కోటి యాబై లక్షల పైగా అంటే సగం జనాభా మహిళలుగా ఉన్నటువంటి మేము మహిళల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడినటువంటి దృశ్య స్పీకర్ గారికి వారిని ఎమ్మెల్యే నుంచి డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది ఎందుకంటే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ప్రజల యొక్క హక్కులను కాపాడతాం అందరినీ సమానంగా చూస్తామని చెప్పేసి రాజ్యాంగ పరంగా ప్రమాణం చేసినటువంటి ఎమ్మెల్యేలు సగం జనాభాలో సగ భాగంగా ఉన్నటువంటి మహిళల్ని కించపరిచే విధంగా అంటే తక్కువగా చేతగాని వాళ్ళ వాళ్ళగా ముద్రించే ప్రయత్నం ఇవాళ ఎమ్మెల్యేగా చేసింది కాబట్టి అది డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది అంతేకాకుండా నిన్న కూడా ఒక అంశం మాట్లాడారు మళ్ళీ తెలంగాణ రాష్టంలో బతకొచ్చిన వాళ్ళ నుంచి మాట్లాడారు అసలు టీఆర్ఎస్ పార్టీ నాకు అర్థం కావట్లేదు పాడి కౌశిక్ రెడ్డితో మాట్లాడిస్తుందా లేకపోతే కేసీఆర్ గారు తెలవకుండా మాట్లాడుతున్నారా ఒకసారి చెప్పాలి పాడి కౌశిక్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి ఎమ్మెల్యేగా ఉండి మాట్లాడుతున్నటువంటి ఆయన మహిళల్ని కించపరుస్తున్న విధానం గాని తెలంగాణ రాష్టంలో ఇతర రాష్టాల నుంచి బతుకు కోసం కోసము ఇక్కడి నుంచి వలస వచ్చినటువంటి వాళ్లను కానీ చే విధంగా మాట్లాడుతున్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి విధానం పట్ల గౌరవ కేసీఆర్ గా స్పందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఒకవేళ కేసీఆర్ గాని హరీష్ రావు గారు కానీ ఈ విషయంలో స్పందించకపోతే వాళ్లే మాట్లాడించినట్టుగా అనుభవాల్సి వస్తుంది ఒకవేళ టిఆర్ఎస్ పార్టీకి సంబంధం లేకుండా పాడి కౌశిక్ రెడ్డి గారే స్వచ్ఛంగా స్వచ్చందంగా మాట్లాడినట్టయితే మేము టీఆర్ఎస్ అధ్యక్షులు కేసీఆర్ గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం పాడి కౌశిక్ రెడ్డిని వెంటనే పార్టీ నుంచి బహిష్కరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అట్లాగే అసెంబ్లీలో ఉండి ఒక గౌరవ స్థానం ఎమ్మెల్యే స్థానంలో ఉండి మాట్లాడుతున్నటువంటి పాడి కౌశిక్ రెడ్డికి మేము మొన్ననే చూపించాం మహిళల్ని కించపచ్చే విధంగా మాట్లాడితే చెప్పు దెబ్బలు తింటామని చెప్పాం మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం టీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఒకరేమో బస్సులలో ఎక్కి డ్యాన్స్ చేయండి డ్యాన్స్ చేయండి అని చెప్పి మాట్లాడతారు ఒకరేమో మహిళల్ని కించపరుస్తారు ఒకరేమో మహిళలంటే చాతగాని వాళ్ళలాగా ముద్ర వేస్తారు కాబట్టి వీళ్ళందరూ కూడా బుద్ధి రావాలంటే తెలంగాణ రాష్టంలో మహిళల నుంచి వీళ్లకు ఎదురు దెబ్బ తిరిగే అవకాశం ఉంటుంది మహిళలు తిరగబడే రోజు ఆస్కారం అయింది అని చెప్పి తెలియజేసుకుంటూ గౌరవ స్పీకర్ గారికి ఇలాంటి నాయకులు సమాజాన్ని గౌరవించలేని వాళ్ళు సమాజంలో సగభాంగంగా ఉన్నటువంటి మహిళల్ని కించపరిచే వాళ్ళు అసెంబ్లీలో ఉండే ఆస్కారం లేదు కాబట్టి వీళ్లను సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం